హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bojjala, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి రిపీటెడ్ ప్రెగ్నెన్సీ లాస్కి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. ఈ రిపీటెడ్ pregnancy loss కండిషన్స్లో ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్త వచ్చేసి యాంటీనేటల్ చెకప్స్. అంటే రెగ్యులర్గా చెకప్స్ చేయించుకుంటూ ఉండాలి. అంటే ఎవ్రీ మంత్, ఎవ్రీ 15 డేస్ కల్లా డాక్టర్ విజిట్ చేస్తూ యాంటీనేటల్ చెకప్ చేయించుకోవడం మంచిది. అదేవిధంగా కన్సీవింగ్ ప్రెగ్నెన్సీకి ముందే మనం ఏవైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కరెక్ట్ చేసుకోవడం, దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవడం ఇంపార్టెంట్. ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కూడా ఆ హార్మోనల్ లెవెల్స్ మెయింటైన్ చేయడం అనేది ఇంపార్టెంట్గా చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఐడియల్ బ్యాలెన్స్ అండ్ వెయిట్ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇలా ఐడియల్ బ్యాలెన్స్ వెయిట్ మెయింటైన్ చేయడం వల్ల హార్మోన్స్ అనేటివి ఇంబ్యాలెన్స్ అవ్వకుండా హెల్దీగా నార్మల్గా ఉంటాయి. దాంతోపాటు బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. ఫుడ్లో కాల్షియం రిచ్గా ఉండేలాగా, అదేవిధంగా యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి రిచ్గా ఉండడం వల్ల ఈ ప్రెగ్నెన్సీ కంటిన్యూషన్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ స్ట్రెస్ ఫ్యాక్టర్ ఏవైతే ఉన్నాయో వాటిని రిలీవ్ చేసుకుంటూ ఉండాలి. ఈ స్ట్రెస్ కండిషన్ అనేది మెయిన్గా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేయడానికి, ఆ రీప్రొడక్టివ్ కెపాసిటీని తగ్గించడంలో హెల్ప్ చేస్తుంటుంది. కాబట్టి ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ని మనం తగ్గించుకుంటూ ఉండాలి. ఏ విధంగా అంటే యోగా చేయడం వల్ల, లేదంటే స్ట్రెస్ రిలీఫింగ్ టెక్నిక్స్ యూజ్ చేయడం వల్ల, ఇలా చేయడం వల్ల మనం స్ట్రెస్ ఫ్యాక్టర్ని తగ్గించుకోగలుగుతాం. దీంతో పాటు రెగ్యులర్గా వాకింగ్ చేస్తూ ఉండాలి, ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. ఇలా ప్రీ ప్రెగ్నెన్సీ చెకప్ చేసుకుంటూ ఉండడం వల్ల, అదేవిధంగా యాంటీనేటల్ చెకప్ చేయించుకుంటూ ఉండడం వల్ల, రెగ్యులర్ ఐడియల్ బ్యాలెన్స్డ్ వెయిట్ని, స్ట్రెస్ రిలీఫ్ని మనం మెయింటైన్ చేస్తూ ఉండడం వల్ల ఈ ప్రెగ్నెన్సీ కంటిన్యూషన్ అనేది మనం ఈజీగా పాసిబిలిటీ అయ్యేలా చేసుకోగలం. మీరు కనుక ఈ రిపీటెడ్ ప్రెగ్నెన్సీ లాస్తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేస్తుంది. ఇలా latest technology, artificial intelligence use చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఒకసారి రిపోర్ట్స్ మొత్తం షేర్ చేసిన తర్వాత కేసు మొత్తం డయాగ్నోస్ వచ్చేసరికి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working డేస్లో రీచ్ చేయడం జరుగుతాయి. అదేవిధంగా మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు.
అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేసి అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు transparent treatment, third personal care. ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్కి సంబంధించి అదేవిధంగా ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్కి వాళ్ళ కండిషన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for your safe, healthy and happy life.
Fidicus Homeopathy.